హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. మొన్న tussers పెట్టాము, మామూలుగా హల్చల్ అవ్వలేదు.
Yes ma'am.
అన్ని సోల్డ్ అవుట్ చెప్పేసాం చాలా మందికి.
అవును.
స్టాక్ వెంటనే అయిపోయింది 2 అవర్స్లో. సో మళ్ళీ వెంటనే ఈ వీడియోతోనే వస్తున్నాను, లేకపోతే ఇంత వెంటనే సేమ్ ఐటమ్ ఇవ్వను. బట్ చాలా మంది ఎదురు చూస్తున్నారు ఈ ఐటమ్ కోసం.
Okay
సో ఇవాళ ఈ ఐటమ్ ఇచ్చేద్దాం, ఓకేనా?
okay.
Tussers ఇచ్చాము చూసావా, 475లో same item, but different prints different designs వచ్చేసినాయి అనమాట.
Yes. Okay
ఓకే, ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha శారీస్ షాప్ ఉంటుంది.
okay
ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళ కోసం ఎవ్రీ వీడియోలో మెన్షన్ చేద్దాం మనం, ఓకేనా?
okay okay
item వచ్చి సేమ్ మొన్నట్లాగే శారీ వచ్చి 630 కటింగ్ ఉంటుందండి. విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
okay
sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇవన్నీ మిక్స్లు అనమాట. చాలా డిజైన్స్ ఉన్నాయండి. అబోవ్ 150 శారీస్. సో అన్నీ ఓపెన్ చేయలేను, మధ్య మధ్యలో ర్యాండమ్గా ఓపెన్ చేస్తాం. ఇదిగోండి, Sari మొత్తం ఇలా వస్తుంది.
okay.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. చెప్పా కదా, ఇంకా కాస్ట్ అయితే ఇంకా చెప్పే పనే లేదు కదా.
Yes ma'am.
Only 475. 2 saris వచ్చి free shipping.
Okay
Single sari అయితే ప్లస్ షిప్పింగ్ పడుతుంది.
okay
ఇదిగోండి, అందులో కలర్స్ వేరియేషన్, లైట్గా బార్డర్ డిఫరెన్స్ చూసుకోండి. Okay, this is wine colour.
okay
ఇది వచ్చి నెమలి పింఛం కలర్ అంటారు కదండి, ఫస్ట్ ఓపెన్ చేసింది అది. అన్నీ సింగిల్ పీసెసే. ఫస్ట్ ఎవరు పెట్టుకుంటే వాళ్ళకే వస్తుంది. ఒక శారీ అయిపోతే ఇంకోటి ట్రై చేయండి అంతే. ఇది వచ్చి బ్లాక్ కలర్, ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ ఉల్లి పొట్టు కలరా.
Yes ma'am.
బార్డర్స్లో మారుతున్నాయి చూడండి, థీమ్స్ మారుతున్నాయి. ఒక్కోటేమో పీకాక్ డిజైన్, ఒక్కోటేమో ఎలిఫెంట్ డిజైన్ అలా. Next bottle green,
Okay
మంచి పింక్ కలర్ అండి, బాగుంది. ఇది ఉల్లిపొట్టు షేడ్ I think so. ఇందాకటిది purple.
okay.
And next one more black.
And black.
అంటే బార్డర్ డిఫరెన్స్ ఉంది ఇందాకటిది. ఇది
ఓకే
చక్కగా స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, అడుగుతున్నారు.
okay
only online payment అయ్యాకే కన్ఫర్మ్ అవుతుంది ఆర్డర్, ఓకేనా?
okay okay. Next design.
Next design భలే ఉంది కదా, డిఫరెంట్గా Puzzle design లాగుంది.
Yes ma'am.
పజిల్ గార్డెన్స్ ఉంటాయి ఇలా, ఇట్లా ఇట్లా వెళ్తూ ఉంటారు చూడండి అలా.
ఎస్.
ఇది వచ్చి పళ్ళు,
ఓకే.
ఓకే. బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్. ఇక్కడ పళ్ళు కలర్ ఇచ్చారు కదా, సో అది బ్లౌజ్ ఇచ్చాడు. బార్డర్లో కూడా సేమ్ కలర్ రిపీట్ అయింది.
ఓకే.
ఇదిగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే, సూపర్గా ఉంది అసలు.
చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది డిజైన్. రొటీన్గా అనిపించవు ఇలాంటి డిజైన్స్ అన్నీ.
ఎస్ మ్యామ్, వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఎస్, ఇదిగోండి, ఇది వచ్చి రత్నావళి colour, wine colour combination border, base ఏమో క్రీమ్ వస్తుంది, లైట్ మస్టర్డ్ ఎల్లో.
వావ్. okay.
బాగుంది, చాలా బాగుంది.
ఎస్, కలర్స్ కూడా బాగున్నాయి చూడండి, చాలా క్లాస్గా ఉన్నాయి.
డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయి ఇవి కట్టుకుంటే.
ఎస్, అయినా మేము లక్కీ అని చెప్పాలి మేడం, ఇంత ఫాస్ట్గా మళ్ళీ మాకెమ్మంటనే ఇలా వీడియో ఇస్తున్నందుకు.
మరి అంతే కదా, ఎప్పుడు వస్తే ఎప్పుడు వస్తే అని అందరూ అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
సో మళ్ళీ వెంటనే అయినా నేను ఇదే ఐటమ్ ఇస్తున్నా. ఓకే, లేకపోతే ఒకటి బడ్జెట్ ఐటమ్, ఒకటి కొంచెం కాస్ట్ ఐటమ్ ఇస్తాము.
ఓకే, అవును.
ఈసారి మళ్ళీ వెంటనే పెట్టేసా. Okay friends, tomato shade అండి ఇది.
okay ఓకే, వీటిలో colours.
6 colours total.
Okay, next design.
Okay, next design అండి. ఇది టిష్యూ లాగా వచ్చింది, బాగుంది, ఫ్యాన్సీ శారీ లాగా ఉంది అచ్చం. ఇదంతా సెల్ఫ్ రింగుల్లాగా వచ్చింది చూడండి ప్రింట్. కిందేమో స్కర్ట్ బార్డర్ లాగా ఇచ్చారు, పైన కింద both sides print. Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay
ఇవి యాక్చువల్గా కాస్ట్ ఉంటాయి 600 పెట్టినా వెళ్ళిపోతాయి, బట్ మిక్స్లు కదా, వీటిల్లో వచ్చినాయి, నేను వీటిల్లోనే ఇస్తున్నా. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్, భలే ఉంది, సూపర్ ఉంది.
ఓకే.
ఓకే, దీనిలో కలర్స్ ప్లే చేద్దాం.
Wow, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయా మేడం?
ఇది red orange mixed shade.
Okay
దీనిలో కలర్స్ వచ్చినాయి, అన్నీ సింగిల్ పీసెసే బట్. ఇదిగోండి, ఇది వచ్చి same design, mehndi green colour. Tick mark చేసి సెండ్ చేయండి, అదర్వైజ్ వాయిస్ మెసేజ్ ఇవ్వండి.
ఓకే, చక్కగా శారీ వైపు పిక్ చేయండి,
ఓకేనా? భలే ఉంది చూడండి, కలర్ చూడండి అసలుకి, peacock blue, super colour.
super ఉంది అసలు.
Okay
Okay okay, next design.
okay, ఇది చూడండి, ఫ్లోరల్ డిజైన్, బిగ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ప్యాటర్న్ అయితే అద్దరిపోయింది కదా, కలర్ కానీ Pattern కానీ.
Yes ma'am.
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజు, ఇందాకటిది పళ్ళు.
Okay
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పేపర్ కనిపిస్తున్నట్టు చెప్పా కదా, బట్ మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. That's why ఈ కాస్ట్లో, అలా కూడా ఈ కాస్ట్లో రావు యాక్చువల్గా, మనం ఇచ్చేస్తున్నాం అంతే.
ఓకే
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, నీ పార్ట్ వరకు వస్తుంది డిజైన్. ఓకే,
ఓకే,
నెక్స్ట్ డిజైన్ ఇదిగోండి. ఇవి ఓపెన్ చేస్తేనే అర్థమవుతాయని మొత్తం ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది డిజైన్. ఇది వచ్చి పళ్ళు,
ఓకే
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి. Okay, only 475.
okay.
2 sarees అయితే free shipping.
Free shipping. Party wear look ఉన్నాయి మేడం ఇవి శారీస్.
అసలు పార్టీ వేర్ లుక్కే. టిష్యూవి ఎక్కువ ఉంటాయని చెప్పా కదా. ఇదేమో మస్టర్డ్ కలర్ అనమాట, mustard yellow.
Okay okay.
Okay, next design అండి, మస్టర్డ్ కలర్, కొంచెం light and dark step by step ఇచ్చారు శారీ మొత్తం. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, plain blouse.
పళ్ళు. Okay okay.
Okay, designing లాగా ఉంది, అక్కడక్కడ ఇలా అక్కడక్కడ టిష్యూతో.
ఎస్, 475కి హైలైట్ అనే చెప్పాలి అసలు నిజంగా saris. Okay, next colour
ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్.
చాలా బాగుంది కదా design.
Yes ma'am.
Self print వచ్చింది శారీ మొత్తం. ఇక్కడ కింద వైపు ఏమో నీ పార్ట్ వరకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది.
Okay.
సూపర్గా ఉంది.
Yes. Next design.
Next design అండి. లాస్ట్ టైం కూడా ఈ డిజైన్ వచ్చింది, బాగా వెళ్ళిపోయింది, బట్ ఈ కలర్ రాలేదు I think so. ఇది వచ్చి మంచి బచ్చల పండు కలర్ అండి. బ్లాక్తో కలంకారీ ప్యాటర్న్ వస్తుంది బోత్ సైడ్స్. వచ్చి బ్లౌజు, వచ్చి పళ్ళు.
ఓకే. పళ్ళు.
దీనిలో కలర్స్ ప్లే చేసాము. గ్రీన్కి pink borders.
Okay
Next mustard colour అండి, చాలా బాగుంది. వచ్చి టమాటా పింక్. నెక్స్ట్ రత్నావళి కలర్. ఫ్యాబ్రిక్ మూవ్ చేసేప్పుడే మీకు ఐటమ్ క్వాలిటీ అర్థమైపోతుంది. Okay,
okay. Next design.
next design అండి. ఇవంతా చెక్స్ ఉంటాయి, ఇక్కడ కడీ బార్డర్ వస్తుంది, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. ఇదంతా ఇలా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ ఒకసారి చూపించు. వచ్చి బ్లౌజ్. ఓకే, దీనిలో ఒక కలర్ ఉంది, peacock blue, peacock blue colour, peacock design.
ఓకే
Okay, ఇవి ఇంచుమించుగా డిజైన్స్ మారుతాయి, అవి కూడా అలాగే ప్లే చేసాము.
okay.
కింద బార్డర్స్వి ఇంచుమించు ప్యాటర్న్స్ మారుతాయి. Same sarees, checks light and dark అంతా సేమ్ వస్తుంది. ఇదిగోండి, కొంచెం ప్యాటర్న్ మారింది చూడండి. ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది, క్రేన్ డిజైన్ వచ్చింది. ఓకే, ఇందులోనే ఇంకో కలర్.
Okay.
ఇది కూడా పీకాక్ బ్లూ కలరే. ఇంకొక డిజైన్ స్నఫ్ కలర్,
దీనికి కూడా సేమ్ అంతే, బార్డర్ మారింది.
బార్డర్ లైట్గా డిజైన్ మారుతుంది.
ఓకే
సేమ్ అలాగే వస్తుంది బ్లౌజ్, అది కూడా చాలా బాగుంటాయి.
okay, next design.
Okay, next design Kalamkari patterns అండి. క్రీమ్ ఏమో బేస్ వస్తుంది, ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఒక్కటి చూపించామా, ఫాస్ట్ చూపిద్దాం.
Okay,
above 150 saris ఉన్నాయండి, మరి టైం సరిపోదు. బ్లౌజ్ కనిపించలేదా? లాగే
ఉంటుంది మేడం, ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
ఇదిగో దీనిలో చూడు బ్లౌజ్ పోని.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ అలా వస్తుంది.
పళ్ళు.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే ఓకే
ఓకేనా? శారీ వైపు చూపించినప్పుడు ఫోటో పెట్టండి. ఓకే, ఇలా వస్తుంది sari మొత్తం all over.
okay okay,
Next design, this is pallu. తిప్పమ్మ sari వెనక్కి తిప్ప.
sari తిప్పేశారు. ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
మీరు ఇలా శారీ వైపు ఫోటో పెడితే ఈజీగా ఉండుద్ది చక్కగా.
నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ ఇంకొక colour అండి, ఫ్లోరల్ కలర్ మారింది.
Okay
ఇది రెడ్ ఫ్లవర్ వచ్చింది, అదేమో బచ్చల పండు కలర్ ఫ్లవర్ వచ్చింది.
ఓకే
ఇదేమో బ్లౌజు, రిచ్ పళ్ళు, నైస్.
ఓకే
ఇది వచ్చి షేడెడ్ అండి. షోలర్ పార్ట్ ఏమో ఫుల్ వస్తుంది, ఇంకా శారీ ఏమో ఇలా షేడెడ్ లాగా వస్తుంది. క్రాస్గా షేడ్ అవుతా shade పెరుగుతూ వచ్చిందని చెప్పాం లాస్ట్ టైం, అలాంటి ప్రింటే సేమ్.
okay
ఓకే, ఇది sari colour, blouse కూడా బార్డర్ కలరే ఉంటుంది.
okay,
This is pallu.
Pallu. Okay
Okay, next sari same pattern వస్తుందండి. ఇది కూడా షేడెడ్ శారీనే, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. తీరా అది ఓపెన్ చేయి.
ఓకే, cross.
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, లైన్స్తో blouse.
Okay, cross design లాగా. Okay,
And this is pallu.
పళ్ళు తీసే నాన్న, పక్కకు పెట్టేసి.
Okay, నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. బిగ్ ఫ్లవర్స్ వచ్చినాయి, డిజైన్ హైలైట్గా ఉంది.
ఓకే,
ఇది కూడా హాఫ్ అండ్ హాఫే అనుకుంటున్నాను. ఎస్, అసలు భలే ఉంది కదా, చాలా బాగున్నాయి.
ఎస్ మ్యామ్, వా సూపర్గా ఉంది అసలు.
దేనికది డిఫరెంట్ కాంబినేషన్స్. ఇదిగోండి, ఇది వచ్చి blouse part.
Okay,
Next sari ఇది చూడండి, ఈ ఫ్లవర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో కదా.
yes ma'am.
Orange and cream colour combination, sari మొత్తం ఆల్ ఓవర్ ఇంతే వస్తుంది. This is pallu and border colour blouse వస్తుంది. Okay, nice.
Okay, ఓకే.
నెక్స్ట్ కలర్ అండి, సేమ్ ప్యాటర్న్లో అదే big flower pattern, pink and cream combination with purple border అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే వస్తుంది.
ఓకే. ఇది కూడా shaded.
Shaded pattern.
Okay.
ఇది వచ్చి పళ్ళు. ఓకే,
ఓకే.
నెక్స్ట్ శారీ బ్యూటిఫుల్గా ఉంది కదా కలర్, చాలా rare colour.
Yes ma'am.
Border combination కూడా చాలా బాగుంది. శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇది షేడెడ్ కాదు, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
Okay. All over design.
పళ్ళు and blouse.
Blouse.
Okay, nice.
Okay.
Next ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. రివర్స్ చేయమ్మా, శారీ చూపించు.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఉల్లిపొట్టు కలరు, డిసెంబర్ కాంబినేషన్తో బార్డర్ వచ్చింది, all over design.
ఇది ఆల్ ఓవర్ డిజైనే కదా ma'am? Okay.
ఇదిగోండి బ్లౌజ్ బార్డర్ కలర్ది, ఇది వచ్చి పళ్ళు.
Blouse. పళ్ళు.
శారీ ఒకసారి చూపించు. ఇలా శారీ చూపించినప్పుడు ఫోటో పెట్టండి నీట్గా. Okay friend, Yes.
okay. తీసాను.
ఇది వచ్చి పళ్ళు, this is blouse and sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Blouse. Okay. Okay. Next design.
Next design అండి, ఇవి ప్లెయిన్ వస్తాయి. ఇలా జామెట్రిక్ ప్యాటర్న్ డైమండ్ షేప్లో ఇలా వస్తుంది అనమాట. ఇది పళ్ళు, ఇదిగోండి లైన్స్ వచ్చి బ్లౌజ్.
Okay.
చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంటాయండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా రన్ అవుతుంది ప్రింట్.
ఓకే.
డిఫరెంట్గా ఉంటాయి, చక్కగా టీచర్స్కి వాళ్ళకి హాయిగా ఉంటాయండి. మెయింటెనెన్స్ ఫ్రీ కదా, స్టార్చ్ పని ఉండదు, ఐరన్ పని ఉండదు.
ఎస్.
దానిలోనే కలర్స్ ఉన్నాయి, 2 కలర్స్ వేరా. ఇది same sky blue colour, same pattern వస్తుందండి.
ఇప్పుడు ఓపెన్ చేసిన శారీస్లో colours madam. Okay. Okay.
ఇది వచ్చి పింక్ కలరా, pink colour.
Okay.
This next design, ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. నెక్స్ట్ సేమ్ బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ ఒకేలాగా ఇచ్చారు, బార్డర్ ప్యాటర్న్లో ఇచ్చారు పళ్ళు బ్లౌజ్. చాలా బాగుంది, Very different.
Very different.
ఇదిగోండి, ఇది వచ్చి బార్డర్ జరీ లైన్స్.
ఓకే.
శారీ మొత్తం ఇంతే రన్ అవుతుంది. ఇవన్నీ సింగిల్ పీసెసేనండి, కాకపోతే కలర్స్ ఉన్నాయి చూడండి. శనగపిండి కలరు, సేమ్ ప్యాటర్న్, పళ్ళు బ్లౌజ్ అంతే వస్తాయి. ఇప్పుడు చూపించాం కదా.
ఓకే.
ఇదిగోండి కొంచెం ఆరెంజ్ షేడ్ అండి, సేమ్ ప్యాటర్న్, ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది with zari border.
Okay. Okay. Next design.
Okay అండి, ఇది వచ్చి శారీ మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ ప్రింట్ వచ్చింది. ఇట్లా ఏమో టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చింది. అది వచ్చి పళ్ళు and this is blouse, border colour blouse.
Okay.
Sari మొత్తం ఇంతే వస్తుంది. చాలా బాగుంటాయండి ఇవి, డిఫరెంట్గా ఉంటాయి కట్టుకున్నా కానీ.
ఓకే.
ఇందులో కలర్స్ ప్లే చేద్దాం. Sky blue and peacock blue, same design.
ఇదిగోండి, ఇది వచ్చి డిఫరెంట్ కలర్, పీచ్ కలర్ లాగా ఉంది with snuff combination.
Okay. Okay, next design.
Next design సెంటర్లో కలంకారీ ప్రింట్ వస్తుంది. అటు ఇటు ఇలా బార్డర్ లాగా వస్తుందండి. ఇలా చిన్న టెంపుల్ బార్డర్ వచ్చింది చూడండి, మంచి లావెండర్ కలర్. ఇది వచ్చి పళ్ళు, పళ్ళు ఫినిషింగ్ ఇస్తారు జస్ట్ అంతే. ఇది వచ్చి blouse, border colour blouse. Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే, ఎస్, బ్యూటిఫుల్గా ఉంది మ్యామ్.
చాలా బాగుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది. బర్డ్స్ డిజైన్ వచ్చింది. దానిలోనే కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇదిగోండి, ఇవి బర్డ్స్ మారినాయి కొంచెం చూసుకోండి, ఇట్లా వస్తుంది.
మిడిల్లో వచ్చేది మాత్రం ఆ ప్యాటర్న్ డిఫరెంట్ ఉంది.
సేమ్ కలంకారీ ప్యాటర్నే, but కొంచెం డిజైన్ మారింది అంతే.
Okay ఓకే
నెక్స్ట్ ఇదిగో కొంచెం కొంచెం డిజైన్స్ మారుతాయి. కలంకారీ ప్యాటర్న్ ఓవరాల్గా లుక్ అయితే ఇలాగే ఉంటాయి sari. Okay,
okay okay, next design. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది blouse. Okay, sari all over ఇలా వస్తుంది. చాలా బాగుందండి డిజైన్, డిఫరెంట్గా ఉంది చూడండి. లీఫీ ప్యాటర్న్ వచ్చింది. దీంట్లో ఇంకో కలర్ ఉంది. Okay,
magenta colour.
magenta colour. Okay
Next design అండి. ఇంకా చాలా టైం అయిపోయింది, ఇంకా చాలా శారీస్ చూపించాలండి, మీకే వీడియో బోర్ కొడుతుంది. ఇది శారీ మొత్తం ఇలాగే వస్తుంది. చక్కగా నెమలి పింఛన్ డిజైన్ వచ్చింది, మంచి blue colour.
okay,
Okay, next design Pichwai print వచ్చింది.
Pichwai print వచ్చింది, బాగుంది.
శారీ మొత్తం ఇంతే రన్ అవుతుందండి. చెక్స్ వచ్చినాయి శారీ మొత్తం, లైట్ అండ్ డార్క్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చి కలంకారీ ప్రింట్, శారీ మొత్తం వస్తుంది, షేడెడ్ కాదు, ఫుల్ ప్రింట్ వస్తుంది ఇది.
okay, same design ma'am.
Same design, orange colour. భలే ఉన్నాయి కలర్స్ మటుకు.
Yes,
Next yes orange with ఉల్లిపొట్టు shade border వచ్చింది.
same డిజైన్లో ఆరెంజ్ ఇది. ఓకే,
నెక్స్ట్ బ్యూటిఫుల్గా ఉందండి, bottle green design, all over design వస్తుంది ఇది కూడా.
బాటిల్ గ్రీన్ అనుకుంటుంది. Okay
ఇది కరెక్ట్గా చెప్పాలంటే బ్రిక్ కలర్ అండి, చాలా బాగుంది.
ఓకే
బార్డర్స్ చూడండి, షైనింగ్ ఎంత బాగుందో. ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది, డిసెంబర్ కలరు. శారీ మొత్తం ఇంతే ప్రింట్ రన్ అవుతుంది.
okay ఓకే,
ఇది వచ్చి waves pattern, ash colour, light and dark combination.
yes,
Sari మొత్తం ఇంతే వస్తుంది. లైట్గా మిస్టేక్ శారీసేనండి, మిస్టేక్ ఉంటుందనే తీసుకోండి, బట్ ఉండవు దాదాపుగా.
Okay, next design.
ఇలా వస్తుందండి శారీ మొత్తం. కింద బార్డర్ ఏమో ఇలా కలర్ఫుల్గా వస్తుంది.
Okay
sari మొత్తం ఇదే కలర్ రన్ అవుతుంది. బ్లౌజ్ దానికి తగ్గట్టే ఉంటుంది. నెక్స్ట్ ఉల్లి పొట్టు కలరు, బిగ్ లోటస్ ఉందండి చూడండి, చాలా బాగుంది Kalamkari pattern with purple border.
okay,
Next plain sari, ప్లెయిన్కి గంగా జమున borders వస్తాయి.
Ganga Jamuna border. Okay,
One of the colour blouse ఇస్తారు, కింద వచ్చే బార్డర్ బ్లౌజ్ ఇస్తారు. నెక్స్ట్ గ్రే కలర్ అండి, రంగోలీ ప్యాటర్న్ లాగా ఉంది, బాగుంది. Next design, one more beautiful design, చాలా బాగుంది కదా కాంబినేషన్.
yes ma'am, డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా.
ఇక్కత్ బార్డర్ వచ్చింది. ఇది ప్లెయిన్ శారీకి కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజ్ వస్తాయి.
వావ్.
ఒక్కటే పీస్ ఉందండి, ఇదిగోండి ఇలా వస్తుంది.
Okay
ఓకే,
ఓకే,
సూపర్గా ఉంది క్లాత్ కూడా.
ఎస్.
ఇదిగోండి, ఇదేమో చెక్స్ వచ్చినాయి,
ఓకే, దీనికి కూడా పళ్ళు.
ఇది కూడా కలంకారీ పళ్ళు అండ్ కలంకారీ బ్లౌజ్. ఇదిగోండి, ఇది వచ్చి blouse.
Okay okay
Next sari, beautiful combination. Next గంధం కలర్ వచ్చిందండి, మెరూన్ కాంబినేషన్ బార్డర్ హైలైట్గా ఉంది, జరీ లైన్స్ కూడా వచ్చినాయి, వేవ్స్ ప్యాటర్న్ వచ్చింది.
okay, next design.
ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ చూపించారు. ఇది వచ్చి బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. ఇలా బార్డర్ ప్యాటర్న్ అర్థం కావని ఇది ఓపెన్ చేశాను. Okay, next design, same pattern, colour మార్పు. ఇది పళ్ళు, నెక్స్ట్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, grey colour. Yes, next design, కొంచెం డిజైన్ వేరియేషన్ ఉంది. ఇది పళ్ళు, blouse and sari all over ఇలా వస్తుంది.
Okay
ఓకే,
ఓకే
షోల్డర్ దగ్గర పైన కూడా బార్డర్ ఇచ్చారు. నెక్స్ట్ డిజైన్,
ఓకే,
ఇది వచ్చి పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
తీసారు.
నెక్స్ట్ డిజైన్, శారీ మొత్తం ఇలా హారిజాంటల్ లైన్స్ వచ్చినాయి. ఇది చూడండి, చక్క కాంతా వర్క్ లాగా ఉంది, బట్ వర్క్ కాదు అది ప్రింటే. ఇది బ్లౌజ్. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే
ఓకే, అన్నీ సింగిల్ పీసెసేనండి. సోల్డ్ అవుట్ చెప్తే వేరే పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి, ఇది పళ్ళు, చిట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
Super combination.
సూపర్గా ఉంది అసలు. బార్డర్ టైప్లోనే బ్లౌజ్ కూడా ఇచ్చారు.
Yes yes.
Okay, next design.
Next design అండి. ఇవన్నీ లెనిన్ కాటన్స్ వస్తాయి. ఇంకా ఇవి మిక్స్లో కాబట్టి సేమ్ కాస్ట్కి ఇచ్చేస్తున్నాను, లేకపోతే యాక్చువల్గా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇది వచ్చి వర్లీ ఆర్ట్ వచ్చిందండి చూడండి. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇంతే ప్యాటర్న్. నెక్స్ట్ ఇది కూడా ఇక్కత్ ప్యాటర్న్, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది చూడండి. శారీ మొత్తం ఇంతే రన్ అవుతుంది, ఆరెంజ్ కాంబినేషన్తో బాగుంది గ్రే మీద. Next white colour, multi colour hand prints ఉన్నాయి చూడండి, డిఫరెంట్గా ఉంది, బాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ లెనిన్ కాటన్సే. ఇది చూడండి ప్రింట్ ఎంత డిఫరెంట్గా ఉందో, మల్టీ కలర్స్తో వచ్చింది. కట్టుకుంటే డిఫరెంట్గా ఉంటాయి చూసిన దానికన్నా.
Okay,
Same pattern another colour with peacock blue borders. Blouse కూడా ఆపోజిట్ వస్తుంది కాబట్టి బాగా లుక్ వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చి grey flowers, beautiful border. Next orange colour combination అండి. ఇది ఫ్లోరల్ ప్రింటే, రామా గ్రీన్ బార్డర్స్ వచ్చినాయి.
okay,
Next pink colour with blue combination border. Sari మొత్తం ఇంతే వస్తుంది. సేమ్ ప్యాటర్న్లో గంధం కలర్ అండి, రోజ్ కలర్ బార్డర్, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా కనకాంబరం కలరే, ఫ్లోరల్ ప్రింట్ కొంచెం పెద్దగా ఉంది చూడండి, బాగుంది. ఇది చూడండి డిఫరెంట్గా ఉంది, జామెట్రిక్ ప్యాటర్న్, స్పైరల్ డిజైన్ లాగా వచ్చిందా, డిఫరెంట్గా ఉంది.
yes ma'am. Okay, next design.
Next design అండి, బ్రిక్ కలర్. ఇలా డబల్ కలర్ ఫ్లవర్ వచ్చేసరికి భలే లుక్ వచ్చింది. ఒక పెటల్ ఏమో గ్రీన్, ఇంకో పెటల్ రోజ్ కలర్, khadi borders వచ్చినాయి.
Okay,
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, వాషబుల్ ఐటమ్ కదా. Next design white colour మీద మల్టీ కలర్ ఫ్లవర్స్, బాగుంది. నెక్స్ట్ డిజైన్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది print, different.
okay,
Next design mango pattern వచ్చింది, ఇలా ఏమో బాక్స్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చి ట్రయాంగిల్ ప్యాటర్న్ వచ్చిందండి, కడి బార్డర్స్ వచ్చినాయి. అన్నీ సింగిల్ పీసెసేనండి. ఇదిగోండి ఇందాక వేరే కలర్ వచ్చింది ఈ పీకాక్ ఫెదర్ డిజైన్లో, పర్పుల్ కలర్. ఇది వచ్చి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. బార్డర్ ఏమో కలంకారీ ప్యాటర్న్ వచ్చింది, పైన ఏమో ఇలా డిఫరెంట్గా బాక్సెస్లో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. సన్న డిజైన్ అండి, గ్రే కలరు, కిందేమో కలంకారీ ప్యాటర్న్ వచ్చింది గోల్డ్లో.
నెక్స్ట్ మంచి షేడ్ అండి, చాలా బాగుంది. చిన్న బార్డర్ వచ్చింది, వన్ సైడ్ ఒక బార్డర్ వచ్చింది, అదర్ సైడ్ ఇంకో బార్డర్ వచ్చింది. ఇది వచ్చి గ్రీన్ కలర్ బార్డర్లో కలంకారీ ప్యాటర్న్ వచ్చింది విత్ బ్లూ బార్డర్స్.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చి రంగోలీ డిజైన్ వచ్చింది కడీ బార్డర్స్తో. అన్నీ సేమ్ కాస్ట్ అండి, only 475. 2 sarees free shipping.
okay.
Single sari అయినా కానీ 50నే పడుతుందండి షిప్పింగ్, 2 శారీస్ వరకు. ఓకే, భలే ఉంది కదా ఈ print, Big design వచ్చింది.
Yes ma'am.
ఇది క్రాస్ లైన్స్ లాగా వచ్చింది చూడండి, వర్లీ ఆర్ట్ బార్డర్స్లో. నెక్స్ట్ ఇది పర్పుల్ కలర్ అండి, ఆల్ ఓవర్ సన్న డిజైన్ వచ్చింది, బార్డర్ కూడా బాగుంది, 3 స్టెప్స్లో వచ్చింది డిజైన్. ఇది వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చిందండి, గ్రీన్ కలర్, వైట్ ప్రింట్ కదా, చాలా బాగుంది.
Okay, next design.
ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి, ఇది ప్లెయిన్ శారీ. ఇది వచ్చి బ్లౌజ్ లైన్స్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఇది కూడా శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్లెయినే వస్తుంది, ఇలా బిస్కెట్ కలర్ బార్డర్స్తో వచ్చింది. దీనిలో కలర్స్ ఉన్నాయి. దీనికి నేను ఇంకా ఆఫర్ రేట్ ఇచ్చేస్తున్నాను. ఈ ప్లెయిన్ వచ్చింది కదా, డిజైన్ రాలేదు కదా, ఓన్లీ 425 అండి ఈ డిజైన్ వరకు.
Wow, 425.
ఓకేనా? అది మన Pricing అలా ఉంటుంది అనమాట, ఆఫర్ మీద ఆఫర్,
Okay. అయితే వీడియోలో కూడా డబుల్ ధమాకా ఉందన్నమాట.
అంతే అంతే.
ఎస్.
ఇదిగో ఇది వచ్చి రత్నావళి కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్.
ఓకే.
ఇవి కడితే లుక్ చాలా బాగుంటాయండి, డిఫరెంట్గా ఉంటాయి. ప్లెయిన్ చాలామంది ఇష్టపడతారు. ఇది వచ్చి రాయల్ బ్లూ,
బా కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి.
అది ఇది వచ్చి ఉల్లిపొట్టు కలర్ వచ్చిందండి. అన్నీ క్రీమ్ కాంబినేషన్ బార్డర్సే వస్తాయి.
ఓకే
నెక్స్ట్ పీచ్ కలర్ వచ్చింది, dark peach with snuff borders.
okay okay
ఓకేనా? 5-6 colours available. అన్నిటికీ సేమ్ అంతే వస్తుందండి, border colour blouse.
okay.
Okay, that's it for today friends. ఇవాళ ఐటమ్ కూడా చాలా బాగుంది, తెలిసిన ఐటమే కదా, చక్కగా అందరూ బుక్ చేసుకొని గ్రాప్ చేసుకోండి. Thank you so much for watching. Please like, share and subscribe. Bye bye.
Bye bye.